ఒక్క నిమిషం. అకాడమీ ఉందా ఇక్కడ? కోచింగ్ అకాడమీ ఉందా? మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు?
క్రికెట్.
Cricket okay. Target ఏదో ఉంటుందిగా, ఇండియా టీమా, ఐపీఎల్ అని.
అట్లనే వాటికే.
అది దేనికి అంటున్నా అవునా?
వీడియో.
అందుకోసమే, ఒపీనియన్ కోసం.
Indian team.
ఏమండి?
ఇండియన్.
Indian team. ఆవిడే కూడా.
ఆమె కూడా.
అదే గర్ల్స్ ప్రిపేర్ అవ్వడం బాగా అనిపించింది. మా పాప కూడా అంటుంది ఈ మధ్య నేను క్రికెట్కి వెళ్తాను అంటుంటాను. ఏమని చూశాక నాకు అనిపించింది. ఇక్కడ ఎవరున్నారు నేర్పేవాళ్ళు?
సుందర్ సార్, మోహన్ సుందర్ అని, సిబిఎస్సి, మన అరవింద సిబిఎస్సి స్కూల్లో కోచింగ్ ఉంటుంది.
మంచి కోచింగ్. ఇంకా విజయవాడలో ఫేమస్ కోచ్ ఎవరు అంటే మీ ఒపీనియన్? ఇంకా ఉన్నారా? ఆయన బెస్టా?
ఉన్నారు కానీ ఎక్కువ మా దగ్గరే ఉంటారు.
ఎంత తీసుకుంటారు?
పర్సన్ పర్సన్ ఉంటుంది.
మీకు ఎంత తీసుకుంటారు?
మా ఒక్కొక్కరి దగ్గర 20.
పర్ ఇయరా, మంత్?
మంత్.
మంత్లీ 20,000 కోచింగ్కి?
అంటే వేరే వేరే ఉంటాయి. ఇంటెన్స్ అంటే గ్రూప్స్ ఉంటాయి, గ్రూప్స్ బట్టి తీసుకుంటారు.
అంటే టైము ఎంత టైం ఉంటుంది?
Morning, evening. Morning 3 hours, Evening 3 hours.
Practice time. 3 hours. మరి ఎడ్యుకేషన్?
ఎడ్యుకేషన్ మధ్యలో.
సరిపోతుందా? మీరమ్మా, మీరు ఇంజనీరింగా?
నేను ఎల్ఎల్బి ఇంజనీరింగ్.
అదే, మీరు ఇంజనీరింగ్ కలిపి కంబైన్డ్ కోచింగా? Women and men. మీతో ప్రాక్టీస్ చేస్తే ఆవిడ కూడా బాగుంటుంది మరి. అంటే.